రెండు నిమిషాలు పనిలో పడిన చిట్టి తల్లిని మర్చిపోయినా అనుకోండి, అంత గందరగోళం చేసేస్తుంది. అసలు ఏం చేస్తుంది ఏంటనేది లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ ఈ వీడియో విషయానికి వస్తే ఇది ఈవినింగ్ రొటీన్ అనమాట. యాక్చువల్లీ ఈ సీజన్లో ఫైవ్ థర్టీ సిక్స్ అయితే చాలు చీకటి పడిపోతూ ఉంది కదా. ఇంకా నా హస్బెండ్ వచ్చేపటికి ఆయన కోసం చాయ్ అయితే రెడీగా పెట్టాను. అట్లనే చిట్టితల్లి కోసం పాలైతే మరిగిచ్చేసాను. అండ్ నైట్ డిన్నర్లోకి చపాతీ ప్రిపేర్ చేద్దాం అనుకున్నా. సో దానికి కాంబినేషన్గా బొంబాయి చట్నీ కానీ ఇక్కడ పొటాటో టొమాటో పిచ్చి అవన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాను. అలానే చపాతీ ముద్ద కూడా కలిపేసినాను అనమాట. ఒక one hour one and half hour కలిపి పెట్టుకున్నాం అనుకోండి, చపాతీలు అనేవి సాఫ్ట్గా వస్తాయి కదా. సో అందుకని చెప్పేసి ఇక రెడీగా ముందే మిక్స్ చేసేసి చక్కగా మూత పెట్టేసి అట్లా పెట్టేసిన. అండ్ ఈలోగా చిట్టుతల్లి ఏం చేస్తుందా అని చూసేసరికి చూడండి దీని సావాసాలు అసలు బయటకు వచ్చేసి వాళ్ళ మామ చెప్పులు ఉంటే అవి వేసుకొని తిరుగుతూ ఉంది. అస్సలు భయం లేదు పడిపోతానని కూడా. పెద్ద చెప్పులు వేసుకొని తిరిగిద్దంట, దీని చెప్పులు వేసుకోమంటే వేసుకోకుండా. అండ్ సరే అని కాసేపు ఇట్లా లోపలికి వెళ్ళి వచ్చానో లేదో బయట చెప్పులన్నీ ఇంకా పడేసి చెప్పులతో కూర్చొని ఆడుతూ ఉంది. సో సరే అని నేను చెప్పులన్నీ స్టాండ్లో పెట్టేసరికి ఇంక ఇక్కడ స్టెప్స్ ఎక్కిపోతా ఉంది. రోజుకొక ఇరవై రౌండ్లైనా కొట్టేస్తుంది పైకి కిందకి. అదనమాట సంగతి.